దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. శూన్యంలో సృష్టిని, బూడిదలో నుంచి బంగారాన్ని, మనందరిని ఇక్కడ నిలబెట్టిన నా దేవుడు మన దేవుడైన నజరేయుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. వందనాలండి. ఏంటి గొంతులు తెరవట్ల? వందనాలండి. అదే హల్లెలూయా. నేను ఎప్పుడు వచ్చినా నాకు ఒక అలవాటు అనమాట, ఒక మంచి స్తోత్రం చెప్తారు పంజాబీ స్టైల్లో. Ready, one two three start. That's great, that's great. Okay, దేవుడు నేను ప్రార్థన చేసినప్పుడు, ప్రభా నేను ఏం చెప్పాలి ప్రభా మిషనరీ స్టోరీ ఆదివారం అంటే, దేవుడు ఒక మాట అని చెప్పారనమాట. ఈ మిషనరీ ఈ ఈ సందర్భం ఈ అంశం మీద ఈ మిషనరీ గురించి చెప్పు నువ్వు అని చెప్పారనమాట దేవుడు. కాబట్టి ఈ మిషనరీ గురించి చెప్తున్నాను అనమాట. నేను చెప్పబోయే మిషనరీ పేరు సెయింట్ ప్యాట్రిక్. ఏంటి చెప్పండి? Saint Patrick. Saint Patrick అనేది చాలామంది మ్యాక్సిమం తెలిసి ఉంటుంది ఈ మిషనరీ గురించి, కానీ తెలియని వారి కోసం చెప్తున్నాను, తెలిసిన వారు మళ్ళీ వినండి. దేవుడు ఇంకో మాట ద్వారా మాట్లాడతాడు, ఎవరికి తెలుసు. ఓకే, దేవుడు అదే సెయింట్ ప్యాట్రిక్ గారు అనమాట స్కాట్లాండ్లో పుడతారనమాట. స్కాట్లాండ్లో ఏడి అంటే క్రీస్తు సెక్ క్రీస్తు చనిపోయిన తర్వాత మూడు వందల ఎనభై ఏడు ఆ టైంలో పుడతారు. అంటే నాలుగవ శతాబ్దంలో ఫోర్ థర్డ్ సెంచరీలో పుడతారనమాట. ఆయన థర్డ్ సెంచరీలో పుడతారు. పుట్టడం ఆయన అప్పుడు చెప్పాను కదా, అప్పట్లో రాజరికం అట్లాంటి త్రీ టైప్స్ ఆఫ్ సొసైటీ ఉంటుంది అనమాట. ఫస్ట్ ఇది నోబుల్, సెకండ్ ఇది క్లర్జీ, థర్డ్ దమ్ పీజెంట్స్ అనమాట. నోబుల్ అంటే వీళ్ళు they like rich people, దాని తర్వాత కొంచెం ఉన్నవాళ్ళు అనమాట. క్లర్జీ అంటే people who become who will become priest or who already are known as priest, they commander clergy అనమాట. వాళ్ళు క్లర్జీ అన క్లర్జీ అనమాడతారు అనబడతారు అనమాట. ఇంకా ఫార్మర్స్, ఇంకా నార్మల్ చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళని పీసెంట్స్ అంటాడు. అయితే ఈయన ఈయన పుట్టడం మంచి ధనికుల కుటుంబంలో నోబుల్ ఫ్యామిలీలో పుట్టాడు అనమాట. ఏ ఫ్యామిలీలో చెప్పండి? మంచి ధనికుని పుట్ట ధనికమైన కుటుంబంలో పుట్టాడు. ఈయన పుట్టిన స్కాట్లాండ్లో వాళ్ళ తండ్రి మంచి ఫేమస్ అనమాట. మంచి ఫేమస్ వ్యక్తి, ఒక రాజకీయ నాయకుడిలాగా మంచి ఫేమస్ వ్యక్తి అనమాట. ఆయన వాళ్ళ ఉన్న ఏరియాకి ఆయన లీడర్ అనమాట. ఆయన మాట ద్వారానే ప్రతిదీ నడిచిద్ది. అయితే ఇట్లా సాగుతూ ఉండగా తను ఒక తనకి ఒకడే కుమారుడు అనమాట. తన తండ్రి తన తల్లి ఈయన ఒక్కడే కుమారుడు అనమాట. అయితే ఈయన పె- ఆ, పెరుగుతూ పెరుగుతూ చిన్నప్పటి నుంచి వాళ్ళ వాళ్ళిద్దరు భక్తిపరులు అనమాట. తల్లిదండ్రులు ఇద్దరు భక్తిపరులు అనమాట. కానీ ఈ సెయింట్ ప్యాట్రిక్ గారికి భక్తి రా అంటే చిన్నప్పటి నుంచి భక్తి అలవర్చుకోలేదనమాట. సెయింట్ ప్యాట్రిక్ చిన్నప్పటి నుంచి ఆయనకి భక్తి అలవా అబ్బ అబ్బలేదు. దేవుడు ఉన్నాడా లేదా అని ఎథిస్ట్ లాగా ఉండేవాడు అనమాట. ఎథియిస్ట్ లాగా ఉండేవాడు అనమాట. ఎప్పుడు ఆ, దేవుడు ఉన్నాడా లేదా, అసలు పరలోకం ఉందా నరకం ఉందా అని అట్లా అట్లా ఉండేవాడు. తన పదహారో ఏట ఏమవుతుందంటే అప్పట్లో స్లేవ్ ట్రేడ్ స్లేవ్ ట్రేడ్ ఇవన్నీ మొ- అంటే ఆ, బానిసలాగా పట్టుకెళ్ళిపోవాలి అనమాట. అంటే ఒక రాష్ట్రాన్ని జయించి యుద్ధాలు చేసి పట్టుకెళ్ళిపోవాలి అనమాట. అట్లా ఐర్లాండ్ పీపుల్ అనమాట, స్కాట్లాండ్లో ఉన్న ఈ వీళ్ళని ఐర్లాండ్ పీపుల్ వచ్చి యుద్ధం చేసి వీళ్ళని పట్టుకెళ్ళిపోయారు. వీళ్ళ రాష్ట్రంలో ధనము వాళ్ళకున్న అన్నీ పట్టుకెళ్ళిపోయారు. అప్పుడు వాళ్ళ తండ్రి ఈ పిల్లవాడిని కిటికీలోంచి తోసేస్తారనమాట. కిటికీలోంచి వాళ్ళ ఇంటి కిటికీలోంచి తోసేస్తారు, ఎందుకు తప్పించుకుంటాయి. కానీ అన్ఫార్చునేట్గా ఆ కిటికీలోంచి వెళ్తున్నప్పుడు షీషో అంటే పడవల దగ్గరికి వెళ్తున్నప్పుడు ఆ షీషోర్ దగ్గర దుండగులు ఉంటారు. వాడిని నిన్ను పట్టేసుకొని ఈయన షిప్లో ఎక్కిచ్చేస్తారనమాట. షిప్లో ఎక్కిచ్చేసి ఉండి ఉండిపోతాడనమాట. ఆయన అ- అంత ఎంత రాజుగా రాజభోగం బతికేవాడు అంటే ఆ షిప్లో ఆయనకి ఆయన ఆ ఉన్న వాళ్ళందరూ ఆయన పని మనుషులే అంట. అంతలాగా రాజభోగంలో పెరిగాడంట. ఆయన ఐర్లాండ్ వెళ్తున్నప్పుడు ఈ అసలు ఎక్కడికి వెళ్తున్నాను, ఇదేంటి అసలు ఈ పరి ఇది నాకేంటి అసలు ఈ పరిస్థితి ఏంటి, ఏం చేస్తున్నారు, ఆయనకేం అర్థం కా మతి మతి అనేది కొంచెం అస్థిమితం అయిపోయిందంట. మతి ఆయనకి ఏం చేస్తున్నారో అర్థం కాలేదంట. సబ్ కాన్షియస్ అయిపోయాడు అనమాట మొత్తం. అయితే అట్లా సాగుతూ ఉండగా కొన్ని కొన్ని రోజులకి కొన్ని ఆ, దినాలు ప్రయాణం చేసిన తర్వాత వాళ్ళు ఐర్లాండ్ వెళ్తారనమాట. ఐర్లాండ్లో ఈయన ఈయనని పట్టుకున్న వ్యక్తి ఈయన పట్టుకున్న వ్యక్తి వాళ్ళ ఏరియాకి తీసుకెళ్తారనమాట. వాళ్ళ ఏరియాకి ఆయన ఒక వంద మందిని నూట యాభై మందిని పట్టుకొని తీసుకెళ్తాడు బానిసలుగా. వాళ్ళ ఏరియాకి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఇదిగో మన బా బానిసలు పార్టీ చేసుకుంటారనమాట. అయితే ఆ పట్టుకున్న ఓనర్ అంటే స్లే అంటే ఆ అధికారి పట్టుకున్న వాళ్ళ అధికారి వాళ్ళ భార్య ప్రెగ్నెంట్ అనమాట. అయితే తను ఈయన చూసి చాలా సంతోషించింది అనమాట. చాలా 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 రోజుల తర్వాత వచ్చారండి మీరు, చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని చూసి, మంచిది, ఆ, మంచి బానిసలను పట్టుకొచ్చారు అని అంటారనమాట. అయితే అప్పుడు మాట్లాడుకుంటుండగా అప్పుడు ఈ సెయింట్ ప్యాట్రిక్ గారు వాళ్ళ మధ్యలోకి వెళ్ళి, ఎవరండి మీరంతా, నేను ఒక రాజకుమారిని, ఏంటి నాకు ఇదంతా అంటే నాకు చాలా డబ్బు ఉంది, మీ నన్ను మా ఇంటికి పంపించేయండి, మీకు ఎంత కావాలంటే అంత డబ్బు ఇస్తాడు మా డాడీ అంటే ఈయన అప్పుడు అప్పుడు చూపిస్తాడు అనమాట. వాళ్ళు వాళ్ళ డాడీకి ఉన్న వా ఆ కంట్రీలో ఉన్న ప్రతి సొమ్ము చిల్లి గవ్వ కూడా మిగిల్చుకుని ప్రతిదీ తీసుకొచ్చేస్తారనమాట. ఒక్క చిల్లి గవ్వ మిగిల్చుకుని ప్ర- ప్రతిదీ తీసుకొచ్చేస్తే ఆయన బాధపడతాడు, నేను ఇంక తిరిగి ఇంటికి వెళ్ళలేనా, నాకు పరిస్థితి ఏంటి, నేను ఇక్కడ బానిసలాగా బ్రతకాలనుకుంటాడు అనమాట. అప్పుడు వాళ్ళకి దేవుళ్ళు ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళకి అగ్ని దేవుడు, గాలి దేవుడు, ఆ, దాని తర్వాత నీరు దేవుడు, అట్లా డిఫ ఆ, కొన్ని చాలా దేవుళ్ళు ఉండేవాళ్ళు అనమాట. అయితే ఆ దేవుళ్ళందరికీ మాట్లాడడానికి ఒక ప్రీస్ట్ ఉండేవాడు, అంటే ఒక పాస్టర్ గారు, ఒక బిషప్ లాగా ఉండేవాడు అనమాట. అప్పుడు ఆయన వచ్చాడు కదా, మరి ఇంతమంది దే దేవుడు మీకు దేవుడు క్షేమంగా మీకు కృపనుంచాడు కాబట్టి మీకు ఇంతమంది బానిసలు దొరికారు, మరి దేవుడికి మీరు బలిగా ఏమిస్తున్నారు అన్నాడు. అప్పట్లో బలి ఏంటంటే బలి మనుషుడే దహన బలి అయిపోవాలన్నమాట. మనుషుడు వెళ్ళి దహన బలి అయిపోతే అప్పుడు అది బలి అనమాట. అయితే అప్పుడు ఆ ఆ సంభాషణలో ఆ సిచ్యువేషన్షిప్లో ఇక్కడ సెయింట్ ప్యాట్రిక్ గారు ఉన్నారనమాట. అంటే ఆ ఓన్ ఆ అధిపతి ఆ ప్రీస్ట్ దగ్గర ఆ బిషప్ గారి మధ్యలో సెయింట్ ప్యాట్రిక్ గారిని చూసి బిషప్ గారు అంటే ఈ కుర్రాడు చాలా యవ్వనంగా ఉన్నాడు, ఈయన రక్తం కూడా చాలా బాగుంటుంది కాబట్టి వెళ్ళి ఈయన దేవునికి బలి చేద్దాం అంటాడు అనమాట. బలి చేస్తుంటే అప్పుడు వద్దు వద్దు అని ఆయన మొత్తుకుంటాడు అనమాట, కానీ వినలేదనమాట. అప్పుడు వాళ్ళకి అలా ఓనర్ అంటే ఆయన పట్టుకున్న ఓనరు ఎందుకు ఆయన మనసు కరిగిందంట, ఎందుకులే అండి ఇప్పుడే ఇప్పుడే వచ్చాడు కదా, అప్పుడే చిన్నపిల్లడు, వాళ్ళని ఎందుకు ముసలి వాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళని తీసుకెళ్ళి వేసేయండి దేవునికి దహన బలిగా అని అంటారనమాట. అప్పుడు కొన్ని కొన్ని రోజుల తర్వాత ఆయన ఇద్దరు ముసలాన్ని తీసుకెళ్ళి దహన బలి వేస్తారనమాట. అయితే ఆ అధిపతి తీసుకున్న ఆయన ఈ సెయింట్ ప్యాట్రిక్ గారిని ఇంకో యజమానికి అమ్మేస్తాడనమాట. ఇంకో యజమానికి ఆయన ప ఆయన కింద పనిచేయడు, ఒక గొర్రెల కాపరిగా ఇంకో వ్యక్తికి అమ్మి వేస్తాడనమాట. అమ్మి వేసిన తర్వాత అతనికి ఎంత అతను డబ్బు వచ్చిందంతా ఇంకా ఓనరే వాడుకోవాలన్నమాట. ఈయన అడవిలోకి వెళ్ళిపోయేవాడు. అడవిలో వెళ్ళి ఆయన అక్కడ షీప్స్ వాళ్ళ అంటే మేకలు గడ్డి తిని ఆయన గడ్డి తిని అక్కడ దాకా ఉండి మళ్ళీ నైట్ ఆ గడ్డిలోనే పడుకున్నాడు అనమాట. ఆయనకి ఆ ఆయనకి ఆ సిచ్యువేషన్ ద్వారా అంటే ఆ పరిస్థితి ద్వారా దేవుడిని ఎంతలాగా నమ్మాడంటే ఆయనకి వాటర్ కావాలన్నా కానీ ప్రార్థన చేశాడు అంట. అంత తీవ్రంగా దేవుడిలో అంటే దేవు అంది అందుకే ఇక్కడ చెప్తా ఉంటారు ఇప్పుడు కష్టాలు వచ్చినాయని దేవుడిని వదలకూడదు, కష్టాలు వచ్చినప్పుడు దేవుడికి మన దగ్గర అవుతాం, దేవుడు ఇంకా మనకు దగ్గర అవుతాడు అని చెప్తారు కదా. అట్లానే ఈయన ఆయన కష్ట జీవితంలో ఆయన దేవునికి బాగా దగ్గరాడు అనమాట. తన ప్రార్థనా జీవితాన్ని, తన ఆత్మీయ జీవితాన్ని తను పెంపొందించుకున్నాడు తన కష్ట జీవితాన్ని. అయితే తన మంచినీళ్ళు కావాలన్నా, ఫుడ్కి ఏది కావాలన్నా, ప్రభు నాకు ఆకలేస్తుంది తండ్రి, నాకు ఏదైనా ఫుడ్ సమకూర్చు తండ్రి అంటే దేవుడు ఏదో చెట్లకు పళ్ళు అక్కడన్నీ వెళ్ళి తిను అట్లా చెప్పాడు. ఒక రాత్రి వర్షం పడుతుంది అనమాట. ఒక రాత్రి తను వర్షం పడుతున్నప్పుడు తను తన షీప్స్ తొంభై తొమ్మిది వంద గొర్రెలు ఉంటే తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయంట. ఇంకొక గొర్రె మిస్ అయింది అనమాట. ఇంకో ఒక్క గొర్రె మిస్ అయిందని ఎతకడానికి వెళ్తున్నప్పుడు ఆ ఆ గడ్డిలో ఉందన్నమాట. ఆ గడ్డిలో తీస్తుంటే అక్కడ ఆ గొర్రెతో పాటు ఇంకో తోడేలు కూడా ఉంటుంది, పెద్ద తోడేలు అనమాట. ఈయన చిన్న పిల్లవాడు, పదిహేడు ఏళ్ళ సంవత్సరం చిన్న పిల్లవాడు. ఆయనకి అసలు ఏం తెలియదు అనమాట. ఏ అయ్యగారు ఇచ్చారు, మా ఓనర్ ఇచ్చాడు కాబట్టి నేను వెళ్ళి మేపికి రావడమే, నాకు ఇంకేం. ఆయన అట్లాంటి స్థితిలో ఆయన మీదకి తోడేలు దాడి చేస్తున్నప్పుడు ఏం చేయలేవు ప్రభువా అని గట్టిగా అరిచినప్పుడు ఆ తోడేలంట దానికి ఏమైందో తెలియదు, ఆ దానికి అది చుట్టూ వెనక్కి వెనక్కి తిరిగి వెళ్ళిపోయిందంట. ప్రభువా అన్న ఒక్క మాటకి ఆయన మీద అటాక్ చేస్తున్న తోడేలు కూడా యూటర్న్ తీసుకుని వెళ్ళిపోయింది అనమాట. అంతలా దేవుడు వాడుకున్నాడు అనమాట ఆయన. అయితే తన ప్రార్థన జీవితం అంతలా పెరుగు పెంపొందించుకునేసరికి ఆరు సంవత్సరాల తర్వాత ఆరు సంవత్సరాల తర్వాత తను ఇంకా బాగా ప్రార్థనలు ఎదిగాడు. తన మెడలో సిలువ వేసుకుని తిరిగేవాడు అనమాట. ఎప్పుడు తన మెడలో ఒక చెక్కతో సిలువ చేసుకొని అడవిలో సిలువ వేసుకుని తిరిగేవాడు అనమాట. అది ఇట్లా తిరుగుతూ ఉండగా ఒకరోజు ప్రెగ్నెంట్ అని చెప్పాను కదా, అధికారి వాళ్ళ ఆమె అధికారి వాళ్ళ భార్య. అయితే ఆమెకి పిల్లడు పుట్టాడు, ఒక అబ్బాయి పుట్టాడు. ఆ అబ్బాయి అనారోగ్యంతో పుట్టాడు అనమాట. ఒక తీవ్రమైన వ్యాధి. వాళ్ళకి ఎన్ని దహ ఎంతమంది మనుషులు దహంబాలు అప్ప అప్పగించినా కానీ వాళ్ళ దేవుళ్ళు ఆయన క్యూర్ చేయలేకపోతున్నారు అనమాట. వాళ్ళు వ్యాధి దేవతలు, ఆ వ్యా వ్యాధి దేవుళ్ళు, దాని తర్వాత స్వస్థతనిచ్చే దేవుళ్ళు కూడా ఏం మాట్లాడట్లేదు. అయితే ఒకరోజు ఈ సెయింట్ ప్యాట్రిక్ గారు ఆ ఊరికి వెళ్తారు. ఆ ఊరికి వెళ్ళినప్పుడు ఆయన చూస్తాడనమాట. ఆయన చూసి ఆ ఓనర్ గారు పిలిచి ఏమైందంటే ఆ బాబు అక్కడ ఆ బాబుకు బాగాలేదు అని తెలిసిద్ది అనమాట. ఆ బాబుకు బాగాలేనప్పుడు ఈయన ఆ ఓనర్ గారి దగ్గరికి వెళ్ళి నేను ప్రార్థన చేస్తాను అంటాడనమాట. అప్పుడు ఓనర్ గారు అడుగుతాడు, నువ్వు ఏ దేవుడికి ప్రార్థన చేస్తావు, గాలి దేవుడికా, అగ్ని దేవుడికా, లేకపోతే నీరు దేవుడికా, ఏ దేవుడికి ప్రార్థన చేస్తావు అంటే, నేను త్రియేక ఏకైన దేవుడైన నజరేయుడైన యేసుకు ప్రార్థన చేస్తాను అన్నాడంట. నీ దేవుడు ఎట్లా ఉంటాడంటే, నా దేవుడు అదేంటి మూడు ఒక్కళ్ళలాగే ఉంటాడు అనమాట, త్రియేకం అనమాట. ఆయన ఒక్కళ్ళలాగే ఉంటాడు. ఆయన చెప్పడం ఎట్లా చెప్పేవాడు అంటే, షామ్రాక్ ట్రీ అని ఒకటి ఉండేది అనమాట, షామ్రాక్ ట్రీ అనమాట. అది ఎట్లా ఉంటుందంటే త్రీ అంటే ఈ మూడు వేళ్ళు కలిసి ఒక చేయికి ఎట్లా ఉందో ఆ ట్రీ కూడా అట్లా ఉంటుంది అనమాట. మూడు మూడు ఆకులు ఉంటాయి కానీ ఒకే అంటే మూడు లీవ్స్, ఒక లీఫ్లో మూడు, ఒక పార్ట్ ఆఫ్ లీఫ్ అనమాట, మూడు ఒకదానికి కలిసి ఉంటాయి అనమాట. అది ఒక్క లీఫ్ కింద వచ్చింది కానీ మూడు డివైడ్ అయి ఉంటాయి, అంటే మూడు విభజన చేసి ఉంటాయి కానీ మూడు ఒకే ఆకుకు చెందుతాయి అనమాట. అట్లా నా దేవుడు కూడా ఇంతే, ఈ ఆకులాగానే ముగ్గురు ఒక్కో టైంలో పనిచేశారు. కానీ ఇప్పుడు పనిచేస్తున్న పరిశుద్ధాత్మ దేవుడు, నేను ఆ దేవుడికి ప్రార్థన చేస్తున్నానంటే అప్పుడు నువ్వు అప్పుడు ఆ ప్రీస్ట్ వస్తాడు, ఆ బిషప్ వచ్చి మీ దేవుడి గురించి మాకు చెప్తావేంటే, మీ దేవుడు అక్కడ సిలువలో ఆయన కానీ తగ్గించుకోలేకపోయాడు కానీ మీ దేవుడికి మా గురించి చెప్తున్నాడు, పక్క పక్క వెళ్ళిపోయి నుంచి తోసేస్తాడు అన్నాడు. కానీ ఆ ఓనర్ గారు ఎందుకో చెప్తున్నాడు కదా సార్, వదిలేయండి పాపం, ఏదో ట్రై చేద్దాం, ఇప్పటిదాకా మనకు అవ్వలేదు కదా, మనం కూడా ట్రై చేద్దామని అడుగుతాడు అనమాట. సరే ప్రార్థన చేయ అంటాడు అన్నాడు. ప్రార్థన చేసిన తర్వాత ఆయన అట్లా ప్రార్థన చేస్తున్నప్పుడు నెమ్మది నెమ్మదిగా ఆ ప్రార్థనలో ప్రార్థన ముగించక ముందే కోలుకుంటాడు అనమాట. హల్లెలూయా. తను ఆ ప్రార్థనలను కోలుకొని దేవుడు ఆయన అంతలా స్వస్థపరుస్తాడంటే అప్పుడు తనకు ఆ అధికారి నీ దేవుడు నిజమైన దేవుడు అనగానే ఆ బిషప్ కోపం వచ్చింది అన్నాడు. ఆ బిషప్ వెనకాల సెయింట్ ప్యాట్రిక్ గారు చొక్కా పట్టుకొని ఇట్లా లాగుతారు అనమాట. ఆయన లాగినప్పుడు ఈ సిలువ ఉంటుంది కదా, ఈ సిలువ తెగి పడిపోయింది అనమాట కింద. ఆ సిలువ తెగి పడిపోద్ది అనమాట. ఆ సిలువ అక్కడే వదిలేస్తుంది. ఈయన వెళ్ళి బయటకు గెంటేస్తారు అనమాట. గైట్ బయటికి ఆ రూమ్లోంచి బయటికి గెంటేస్తారు. అయితే నాకు ఎందుకులే, నేను ప్రార్థన చేసి దేవుని మా మహింపరిచాను ఆయన వచ్చేస్తాడు. ఆయన పట్టించుకోవాలి, సిలువ అమ్మో సిలువ వెళ్ళిపోయింది అని పట్టించుకోవాలి. ఆయన మళ్ళీ అడవిలోకి వెళ్తారన్నమాట. ఆ రాత్రి అంటే కొన్ని రోజుల తర్వాత ఒక రాత్రి దేవుడు ఆయనతో మాట్లాడుతున్నాడంట. సెయింట్ ప్యాట్రిక్ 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 ఇదిగో నేను నీ కోసం నది ఒడ్డున ఒక ఈ సముద్రం ఒడ్డున ఈ దేశం యొక్క సముద్రం ఒడ్డున నీ కోసం పడవ ఉంచాను, త్వరగా లేచి పరిగెత్తు. నిద్రలో తను ఉండగా దేవుడు కళ్ళలో మాట్లాడి లేచి పరిగెత్తు, నిన్ను విడిపించి నీ తల్లిదండ్రుల దగ్గరికి చేర్చాలనుకుంటున్నాను, నువ్వు వెళ్ళి త్వరగా పరి పరిగెత్తు అంటాడు అనమాట. అప్పుడు తను వెంటనే లేచి తను ఏం పట్టించుకోలేదనమాట.
ఆ ఓనర్ అప్పటికి చెప్తాడు, ఒకవేళ నువ్వు పారిపోదాం అనుకుంటే, నువ్వు పారిపోయావు అనుకున్నావు అనుకో, నిన్ను పట్టుకుంటారు, నిన్ను పట్టుకొని నిన్ను పట్టుకొని వదిలేరు, మళ్ళీ నిన్ను నానా హింసలు పెడతారు, నరకం, భూమి మీద నరకం అనుభవిస్తాయని అంతలా భయపడతాడు. అందుకే ఆయన అప్పుడు దాకా తప్పించుకోలేదు. అప్పుడు దేవుడు చెప్పంగానే దేవుడు మాటలకు లోబడి ఆయన పరిగెట్టడం మొదలు పెడతాడు అనమాట. ఎంతలా పరిగెట్టాడంటే మూడు రోజులు తను ఆగకుండా పరిగెత్తాడంట. మూడు రోజులు అంటే మాటలండి, మూడు రోజులు ఆగకుండా పరిగెత్తి ఆయనకి నమ్మబుద్ధి లేదు, నేను అట్లా పరిగెత్తాను, మూడు ఆగకుండా పరిగెత్తాడంట. అట్లా దేవుని కృప ఆయనకి తోడు అయింది. చివరికి అట్లా చేరుకున్నాడు, అంటే నా సముద్రం ఒడ్డుకి చేరుకున్నాడు, అంటే ఒక హార్బర్కి చేరుకున్నాడు అనమాట. హార్బర్కి చేరుకున్నాడు. ప్రభువా నువ్వు హార్బర్కి రమ్మన్నావు, నన్ను నా తండ్రి ఇంటికి చేరుస్తానన్నావు, ప్రభువా నా దగ్గర డబ్బు ధనమేం లేదు, ఇప్పుడు నేను కెప్టెన్ దగ్గరికి వెళ్ళానంటే డబ్బులు ఇవ్వు, టికెట్ అంటే ఎక్కడికైనా వెళ్ళాలంటే టికెట్ అడుగుతారు కదా, అట్లనే నా దగ్గర నాకు ధనమేం లేదు తండ్రి, ఎట్లా తండ్రి అంటే నువ్వు కెప్టెన్ దగ్గరికి వెళ్ళినట్టు అన్నాడు. అప్పుడు కెప్టెన్ దగ్గరికి వెళ్ళా, స్కాట్లాండ్కి వెళ్ళే షిప్ ఇదేనండి అంటే అవును ఇదే అంటాడు కెప్టెన్. సార్ నన్ను మా ఇంటికి చేర్చుకోవాలంటే డబ్బులు అడుగుతాడు. డబ్బులు డబ్బులు లేవంటే సర్లే వెళ్ళిపో అంటాడు. వెళ్ళిపో అంటాడు, అంటే అంటే వద్దు ఇంక నువ్వు రా షిప్లోకి రామాకి వెళ్ళిపో అంటాడు. వెళ్ళిపో అన్నప్పుడు దేవుడు ఆయన మనసు, కెప్టెన్ మనసుని కరిగించి, సర్లే రా, ఎందుకు కొంచెం నేను చూస్తుంటే జాలేస్తుంది, సర్లే ఎక్కువ దింపేస్తాం అక్కడ ఏముంది నీకు అని అంటాడు అనమాట. ఎక్కి దింపేస్తారనమాట. అయితే తను ఎక్కుతాడు, మూడు రోజులు సాఫీగా జరిగిపోద్ది ప్రయాణం, వాళ్ళ తండ్రి ఇంటికి వెళ్ళిపోతాడు. ఆయన తండ్రి ఇంటికి వెళ్ళినప్పుడు చిన్నప్పుడు తన పన్నెండో ఏట కానీ పదమూడు ఆ టైంలో తన పదహారు ఏట, తన పదహారు ఏట వెళ్ళిపోయిన తర్వాత తిని పెద్ద ఇరవై మూడు సంవత్సరాలు వచ్చిన తర్వాత తన ఇంటికి వచ్చేసరికి వాళ్ళ ఇంట్లో ఎవరు గమనించలేదనమాట. వాళ్ళ తండ్రి ఆ సర్వెంట్స్ చాలా ఆయన కింద పని మనుషులు ఎవరు గమనించలేదు. కానీ తన కన్న తండ్రి అది సెయింట్ ప్యాట్రిక్ అనుకుంటాం సార్, చూడండి అది ప్యాట్రిక్కేనా అని సేవకులకు పంపిస్తాడు. సేవకులకు పంపిస్తే అది ప్యాట్రిక్ అని తెలుస్తుంది అనమాట. ఆయన అంత ముసలేజ్లో కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన హగ్ చేసుకొని, నా కుమారుడు ఎన్ని రోజులకి నేను చూశాను చూశాను నాన్న అంటాడు అనమాట. అంటే ఈ కాంటెక్స్ట్ బట్టి నేను నేర్చుకున్నానంటే కన్న ప్రేమ ఎప్పటికైనా గొప్పదే అని ఆ సందర్భాన్ని బట్టి తెలుసుకోవచ్చు అనమాట. అయితే అట్లా సాగుతూ ఉండగా తను తన తల్లిని తన తండ్రిని తర్వాత తన దేవుళ్ళని ఇంకా బాగా ఎదగడం మొదలుపెట్టాడు అనమాట. తను చర్చికి వెళ్తూ అక్కడ ఉన్న ప్రార్థనాశాలలో ప్రార్థన చేస్తూ ఉండాడు. అయితే తను ఏమంటాడంటే, తండ్రి నా దేవుడు ఇప్పుడు దాకా నన్ను బ్రతికించాడు, ఆ స్కాట్లాండ్ నేను ఆ ఐర్లాండ్ నేను ఎప్పుడు చనిపోవాల్సింది, కాబట్టి నేను నా దే నా శరీరాన్ని నా జీవితాన్ని దేవునికి సమర్పిస్తాను, నేను సేవకుడికి ఒక ప్రీస్ట్ లాగా మారుతాను తండ్రి అన్నప్పుడు, నీకెందుకు ప్రీస్ట్ అవసరమా అని అట్లా మాట్లాడుతాను. సరే దేవుడు నేను రక్షించినప్పుడు దేవుడికి మనం వెనుక తిరగకూడదని తన తండ్రి ఒప్పుకుంటాడు అనమాట. తను బైబిల్ స్కూల్కి వెళ్తాడు అన్నమాట. బైబిల్ స్కూల్కి వెళ్ళిన తర్వాత తను చాలా బాగా బైబిల్ చదవడం, తన బైబిల్ పట్టడం చాలా బాగా చేసేవాడు అనమాట. తను తన బైబిల్ ఆ వాక్యం చెప్తే చాలామంది వినటానికి విని ఆసక్తి కలిగిందంట. ఆయన మాటలు మధురంగా ఉండేవాడంట, ఆదరణ కలిగించేవంట, నెమ్మదిని కలిగించాను ఆయన మాటలు, సెయింట్ ప్యాట్రిక్ గారి మాటలు. అయితే కొన్ని రోజులకి ఏమవుతుందంటే ఇట్లా సాగుతూ ఉండగా తన బిషప్ ట్రైనింగ్ అయిపోయింది, మంచి బిషప్ అయ్యాడు. కానీ దేవుడు ఒక నైట్ అంటే అక్కడ ఐర్లాండ్ ఈయన విడిచి వచ్చేసిన ఐర్లాండ్లో సమస్య అంట. సమస్య ఏంటంటే తనకి కరువు, అక్కడ సమస్యలు కొన్ని సమ సమస్య ఉందంట. ఆ సమస్య ఏంటంటే కరువు, దాని తర్వాత వానలు పడక, తిండి దొరక్క, అట్లా ఆ సమస్యలో ఉన్నప్పుడు అంట ప్రతి దేవుడు చెప్పా కదా, వాన దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు అంట, నీళ్ళ దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు, అగ్ని దేవుడు, ఏ దేవుడు సమాధానం ఇవ్వట్లేదు.
ఫెడప్ అంటే వాళ్ళు ఇంకా చిరాకు వచ్చేసినారు, అసలు దేవుళ్ళు ఉన్నారా ఏంటి, నాకు ఇట్లా జరగట్లేదు, అసలు ఏంటి ఎట్లా ఉంది అన్నప్పుడు, అప్పుడు ఆ చిన్నప్పుడు ఆయన బాబుని మార్చాడు చూసావా, ఆ బాబుని ఆ బాబు హీల్ చేశాడు అంటే బాబుని స్వస్థపరిచాడు అని చెప్పారు. ఆ బాబుకి వాళ్ళ తల్లి చెప్పేదారు, నిన్ను ఎట్లా బా స్వస్థపరుస్తాడు, ఒక పరిశుద్ధమైన హోలీ బాయ్ అంటారు అనమాట, పరిశుద్ధమైన కుమారుడు, పరిశుద్ధమైన అబ్బాయి నిన్ను అట్లా స్వస్థపరిచాడు అంటాడు అనమాట. అప్పుడు ఆ సిలువ ఆయన ఆ పిల్లవాడికి చూపిస్తాడు. ఆ సిలువ పట్టుకొని ఆయన ఒక మైదానంలోకి వెళ్ళి, oh holy boy where are you, please come to Ireland అంటాడనమాట. అంటే ఏమంటాడంటే, ఓ పరిశుద్ధ అబ్బాయి ఎక్కడున్నావు నువ్వు, మా దయచేసి మా ఐర్లాండ్ ప్రదేశానికి రా అని అడుగుతాడనమాట. అది ఈ ఇక్కడ ఈ స్కాట్లాండ్లో ఉన్న ఈ సెయింట్ ప్యాట్రిక్ గారికి విజన్ ద్వారా అంటే ఒక దర్శనం ద్వారా కనపడిద్ది. ఆ దర్శనం ద్వారా కనపడంగానే సెయింట్ ప్యాట్రిక్ గారు ఏం ఆలోచించకుండా వెళ్ళి తండ్రి అనుకున్న తెలిసిన వాళ్ళందరికీ నేను ఇంకా వెళ్ళిపోతున్నానండి, నీకన్నా పిచ్చా, ఇక్కడ అంతా రాజభోగంలాగా ఉన్నావు, అక్కడికి వెళ్ళి మళ్ళీ బానిసల దగ్గరికి వెళ్తావేంటి, అక్కడి నుంచి దేవుడు తప్పించాడు, అది దేవుని క్రియ కాదు నువ్వు ఆలోచించుకంటే కాదు, ఇది దేవుని క్రియ సూటిగా హండ్రెడ్ పర్సెంట్ నమ్మి వెనదిరిగి వెళ్ళి అంటే ఆయన వెనక్కి తిరిగి ఐర్లాండ్కి వెళ్ళాడు. ఐర్లాండ్కి వెళ్ళంగానే మళ్ళీ చూశారంట. మళ్ళీ చూసి ఆ బిషప్ ఉంటాడు కదా, మళ్ళీ వచ్చావా, ఆ రోజు నేను దహన బలి అప్పగించాలనుకున్నా, ఈరోజు ఇంకా బాగున్నావు, యూత్గా ఉన్నావు, అసలు ఇంకా దేవుడికి దహన బలి ఉంది, అసలు మాకు పంటలు పండట్లు ఈరోజు బలేసేస్తూ ఉంటారు అనమాట. అప్పుడు ఆయన ఆగు అంటాడు అనమాట. ఆగు అని అసలు నువ్వు ఎందుకు వచ్చావు అని అడిగితే, నేను ఒక పిల్ల అంటే ఈ పిల్ల ఒక పిల్లవాడు నన్ను పిలిచినట్టు అనిపించింది, ఒక బాయ్ ఒక అబ్బాయి నన్ను పరిశుద్ధ అబ్బాయి పరిశుద్ధ అబ్బాయి నువ్వు ఎక్కడున్నావు, మా ఐర్లాండ్కి తిరిగిరా దయచేసి అని అడిగిన అది విషయం నాకు వినపడింది ఐర్లాండ్ నుంచి కా స్కాట్లాండ్ నుంచి, కాబట్టి నేను ఐర్లాండ్ వచ్చాను అంటాడు అనమాట. అప్పుడు ఆ రాజు అంటే అధిపతి వెనకాల వాళ్ళ కుమారుడు కూర్చొని అది నేనే అని చెప్తాడు అనమాట. అది నేనని చెప్పినప్పుడు వీళ్ళందరికీ అర్థం కాదు, ఏంటి పిచ్చోళ్ళగా మాట్లాడుతున్నారు వీళ్ళందరూ, ఆయన ఎక్కడో ఏరే దేశంలో ఉన్న వ్యక్తికి ఇదే. అప్పుడు అంటే వాళ్ళకి దేవుడి గురించి తెలియదు కాబట్టి ఏంటి ఆయన ఎక్కడో ఉన్నవాడు ఇక్కడే ఇక్కడెక్కడా తెలిసి దీని పిచ్చోళ్ళలాగా ఉన్నాడు, సర్లే వదిలేస్తారు అన్నమాట. సర్లే ఇప్పుడు సమస్య ఏంటి అని ఆయన కనుక్కొని, సమస్య ఏంటంటే ఇట్లా పంటలు పండట్లేదు అంటే సరే నేను మీకు దేవుని గురించి చెప్తాను, మన దేవుడు గొప్ప దేవుడు ఇట్లా పంటలు పండిస్తాడని చెప్తుంటే, నీ దేవుడు గొప్ప దేవుడు గొప్ప దేవుడు ఏంటయ్యా, ఆ రోజు సిలువ మరణాన్ని ఎక్కించినప్పుడు రోమీ రాజులు మీ దేవుడు నీ తప్పించుకోలేనప్పుడు ఈ రోజు వర్షాలు పండిస్తాడు నీకు ఎట్లా నమ్ముతున్నావు అని అడుగుతాడు అనమాట. అట్లా నమ్ముతా ఆ రోజు దేవుడు ఎందుకు తను తను తగ్గించు తను తను తగ్గించుకొని ఆ శిలువకు అప్పగించుకున్నాడు అంటే, దేవుడు ఆ రోజు రక్షించకపోతే మీరు నేను ఇట్లా బతికే వాళ్ళం కాదని చెప్పంగానే ఏదో చెప్తారులే అయ్యా మీకు వచ్చింది ఇంకా మీ దేవుడిని చెప్పుకోవడం కోసం అని చెప్తాడు అనమాట. ఆయన పట్టించుకోడు అనమాట. అయితే తను బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళి నేను ప్రార్థన చేస్తాను అంటే సరే బయటికి పదాను. అప్పుడే ఒక దహన అంటే అక్కడ పెద్ద ప్లేస్ ఉంటుంది, ఒక గోడంలాగా కట్ట కర్రలతో కట్టేసి ఉంటుంది అనమాట. దాంట్లో వెళ్ళి వేసేస్తారు. ఆ కర్రలకి నిప్పండిస్తే వాళ్ళు దహన బలి అయిపోతారు అనమాట.
అయితే ఆ సిచ్యువేషన్లో ఆ ఆ టైంలో బయటకు వస్తారనమాట, అది కనపడిద్ది అనమాట. అయితే నేను ప్రార్థన చేస్తున్నానంటే కాదు ఇట్లా ఏం కాదు, మీకు తెలియదండి ఓనర్ గారు, మీరు ఆగండి అని ఆ బిషప్ గారు ఈయన ఎట్లా అని చెప్తాడండి, వీళ్ళ దేవుడు వేస్ట్, అసలు ఈ దేవుడు పనికిరాడంటే, అయితే అవునా మీరు ఆగండి, అయితే ఇన్ని సంవత్సరాలు మనం దహన బలు అప్పగించాం కదా, అంతమంది మనుషులు ప్రాణాలు మనం తీసాం కదా, మనం ఓకే ఒక ట్రై చేద్దాం ట్రై చేద్దాం అని ఒప్పుకుంటే ఒప్పుకోడు ఆ బిషప్. నేను ట్రై అసలు మీరు ఏం వద్దు, అసలు ఈ దేవుడు మంచోడు కాదండి, వేస్ట్ దేవుడు అని చెప్తే మీరు అంతలా వాదిస్తున్నారు కదా, మీ ఇది అసలు దేవుడు ఎవరు గొప్ప దేవుడు, ఎవడు నిజమైన దేవుడు ఒక విషయం ద్వారా తెలిసిపోద్ది. మీ ఇద్దరు అక్కడ దానికి అక్కడ మనం బలప్పిస్తాం కదా, ఆ బలప్పికిచ్చే తోట వెళ్ళి మంట పెట్టండి, ఆ మంటలో వెళ్ళి మంటలో వెళ్ళి ఒకళ్ళు వెనక రండి, వెనక వచ్చిన వాళ్ళు నిజ వెనక వచ్చిన వాళ్ళు దేవుడు నిజమైన దేవుడు, చచ్చిపోయిన వాళ్ళు దేవుడు అబద్ధ దేవుడు అని అనేస్తాడు అనమాట. ఏం మాట్లాడుతున్నారండి అంటాడు అనమాట బిషప్. అవునండి మీరే కదా అగ్నిదేవుడు అన్నారు, అగ్నిదేవుడు అయితే అగ్నిలోంచి నేను రక్షించాలి కదా అంటాడు. అదేంటండి అట్లా మాట్లాడండి, మీరు వెళ్ళండి అంటే అప్పుడు వాళ్ళ చుట్టూ ఉన్న ప్రజలు అవును అవును ఇది జరగాల్సింది, నిజమైన దేవుడు ఎవరో మనం తెలుసుకోవాలంటారు అనమాట. ఆ విషయం ద్వారా సెయింట్ ప్యాట్రిక్ గారు ఓకే నా దేవుడు దానియేలు దానియేలుని కూడా రక్షించిన వాడు, ఆ రోజు మంటల్లోంచి నడిపించిన దేవుడు ఇప్పుడు నన్ను నడిపించలేడా అని అడుగుతాడు అనమాట. మనసులో అనుకొని నేను ఓకే నేను హండ్రెడ్ పర్సెంట్ వెళ్తానండి అని చెప్తాడు అనమాట. సరే మీరు కూడా ఇద్దరిని పంపిస్తాను అనమాట. అయితే సెయింట్ ప్యాట్రిక్ గారు ఆయన నడుచుకుంటూ నడుచుకుంటూ లోపలికి వెళ్ళంగానే లోపలికి వెళ్ళంగానే ఒక కట్టె దానికి మంట ఉందన్నమాట. అది ఒక బిషప్ గారి బిషప్ గారి మీద పడంగానే ఆయన ఒంటికి అగ్ని అంటుకుందనమాట. అగ్ని అంటుకుని ఆయన భయపడి తిరిగి వచ్చేస్తారు. కానీ సెయింట్ ప్యాట్రిక్ గారు ఆయన భయపడి చుట్టూ చూడకుండా నెట్ట నిరాగా దాంట్లోంచి ఆ బలి అప్పగించే దాంట్లోంచి వెళ్ళి లోపలికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చాడు అనమాట. అంతలా దేవుడు వాడుకున్నాడు. ఆయన బలి అప్పగించే దాని లోపలికి వెళ్ళి కూడా దేవుడు వచ్చేసరికి ఈయన నిజమైన దేవుడు అని అందరు నమ్మారంట. అప్పుడు నుంచి ఆ ఏరియా మొత్తం మారిపోయిందంట. హల్లెలూయా. అయితే ఈయన ఈ ద్వారా ఓకే మీ దేవుడు గొప్ప దేవుడు, మీ దేవుడు పనికిరాడు, మనం ఇప్పుడు దాకా దహన బలి అర్పించాం, చాలా ప్రాణం తీసాం, అనవసరంగా పాపం వాళ్ళు చనిపోయినప్పుడు మారు మనసు పొంది వాళ్ళు బాప్తీసం పొంది రక్షణ పొందుతారు అనమాట. అయితే ఇప్పుడు నుంచి అసలైన స్టోరీ మొదలైద్ది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఈయన రక్షించబడతారు కదా, ఈయన రక్షించబడిన తర్వాత ఆ ఐర్లాండ్లో ఒక నరమాంస భక్షకులు ఉంటారనమాట. నరమాంస భక్షకుల దగ్గరికి ఆయన ఈయన కుమారుడు ఉంటాడు కదా, ఈయన కుమారుడు ఈయన ఫస్ట్ శిష్యుడు అనమాట. అంటే ఏసే శిష్యులు అట్లా ఉంటాడు. ఈ సెయింట్ ప్యాట్రిక్ గారు ఫస్ట్ శిష్యుడు ఆ కుమారుడు అనమాట, అధిపతి యొక్క కుమారుడు అనమాట. అయితే ఆ ఏరియాని రక్షించేస్తాడు. ఆ ఏరియా నుంచి ఇంకో ఏరియాకి వెళ్తుంటే చాలా తోడేళ్ళు, ఆయన కూర్చో సింహాలు ఎన్ని వచ్చినా కానీ అంటే దేవుడు తప్పించేవాడు అంట. ఆయన ఒక స్టోరీ కూడా ఉంది ఏంటంటే ఒక విషపూరితమైన పాము అంట ఈయన ముందల ఈయన కళ్ళలో కళ్ళు పెట్టి చూసిందంట. అప్పుడు నజరేయుడైన యేసు నామములో పక్కకి వెళ్ళి అనగానే అట్లా దిగి అట్లా వెళ్ళిపోయిందంట. హల్లెలూయా. మన బైబిల్లో ఉంది కదా, నే నా నా నామను మీరు ఏం అడిగినా అది నేను చేతును అన్నాడు. కాబట్టి ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తగ్గి అటు వెళ్ళిపో అనగానే ఏమైపోయింది, తిరిగి వెళ్ళిపోయింది అనమాట. అంత అంత ఘనమైన నామం అనమాట. అందుకే నేను ఎప్పుడు కూడా నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఎందుకంటారంటే ఆ దేవుడు మ అది నామం అండి, దాన్ని మించిన నామం ఎక్కడుంది చెప్పండి. అభిషేకం అంటే ఏమొచ్చింది, కానీ నజరేయుడైన యేసుక్రీస్తు నామం అంటే దయ్యాలు వెళ్ళిపోతాయి అంట.
దయ్యాలు వెళ్ళిపోతే, పాములు కింద పడి పక్కకి వెళ్ళిపోతే, రోగాలు స్వస్థపడితే, దయ్యాలు వెళ్ళిపోతే, అంత గొప్ప కార్యాలు చేసే దేవుడు అందుకే ఎప్పుడు వాటర్ ట్రై చేస్తాడనమాట ఆయన. అట్లా తన తోడేళ్ళు సింహాలు ఎన్నింటిలో రక్షించాడు అన్నమాట. అయితే నరమాంస భక్షకులకి వెళ్ళినప్పుడు ఈయనని అప్పుడు నరమాంసకులు ఏం చేస్తారు, యుద్ధం చేసి ఆయన చంపేసి తినేస్తారు. కానీ ఈయన చూసినప్పుడు అంట ఏదో దైవం, ఇది ఒక దైవం, ఈయన చూసినప్పుడు ఒక దైవం దేవుళ్ళ కనిపించేవాడు అంట. దేవుళ్ళ కనిపించేసరికి ఆయన అధికారి దగ్గరికి వెళ్ళి, చిన్నపిల్ల అంటే నార్మల్ పీపుల్తో మాట్లాడి డైరెక్ట్ అధికారి దగ్గరికి వెళ్ళిపోయాడు అంట. అధికారి దగ్గరికి వెళ్ళి, ప్రభు ఇది దేవుడు, దేవుడు ఎట్లా ఉన్నాడు, మీ దేవుడు అంటే నిజమైన దేవుడు కాదు, దేవుడు నా దేవుడు నజర నజరేయుడైన యేసు, ఈయన మిమ్మల్ని రక్షించాడు, మీ బాధల్లోంచి, మీ కష్టాల్లోంచి, మీకు ఏ పరిస్థితుల్లోంచి దేవుడు దేవుడు రక్షిస్తాడంటే ఆయన అప్పుడు అంటాడు, ఆయన అప్పుడు అంటారు, అప్పుడు మీ దేవుడు సర్లేండి, అప్పుడు ఏదో అట్లా అట్లా దేవుడు అట్లా ఆయన వాడుకొని ఆ ఐర్లాండ్ దేశాన్ని మొత్తం రక్షించేస్తాడనమాట. ఆయన చిన్న ఆయన మొదలైంది ఎక్కడంటే, ఆయన పుట్టిందే ఐర్లాండ్లో కూడా కాదు, ఆయన స్కాట్లాండ్లో పుట్టాడు. కానీ ఆయన రక్షించిన దేశం ఐర్లాండ్. ఐర్లాండ్ మొత్తాన్ని తను రక్షించాడు అనమాట. ఈ విషయం, ఈ మిషనరీ స్టోరీని బట్టి నేను ఒకటి మాత్రం బాగా అర్థం చేసుకున్నాను అనమాట. ఆయన ఆ రోజు అగ్నిలోకి వెళ్ళకపోతే ఆయనకి అంత నా అంతలాగా దేవుడు మార్చేవాడు ఆయన. చెప్పండి, ఆయన ఆ రోజు అగ్నిలోకి వెళ్ళకపోతే ఈరోజు సెయింట్ ప్యాట్రిక్ డే, ఆయన చనిపోయిన దినాన్ని, ఆయన పుట్టిన దినాన్ని కూడా ఇప్పటికీ ఇప్పటికీ ప్రపంచ దేశం మొత్తం, ప్రపంచ దేశాలు Saint Patrick Day, you can search in March fourteen అనమాట. అది March fourteen Saint Patrick Day, అది నేషనల్ హాలిడే. న్యూయార్క్లో ప్రతి అమెరికాలో కూడా సెయింట్ ప్యాట్రిక్ డే హాలిడే అనమాట. అది ప్రతి ప్రపంచ దేశాలు ఈయన గురించి నా మారు మ్రోగిందన్న దేవుడు అంతలా వాడుకున్నాడు అనమాట. అప్పుడు నేను ఒక విషయం నేను నేను బాగా దేవుడు నాకు చెప్పింది ఇదే అనమాట. నువ్వు చె నువ్వేం చెప్తావంటే ఈ మిషనరీ గురించి, ఆ రోజు అగ్నిలోకి వెళ్ళకపోతే ఆయన ఇట్లా నా నామాన్ని ప్ర ప్రకటించేవాడు కాదు. నేను ఇప్పుడు దేవుడు ఇప్పుడు ఏం చెప్పమన్నాడంటే, మన ముందర ఎన్నో సిచ్యువేషన్స్ ఉంటాయి, మనకు అవి అగ్నిలాగా ఉంటాయి, మరణం అయ్యే ఉండొచ్చు. కానీ నా దేవుడు ఎవరో తెలుసా, మరణాన్ని జయించిన వాడు, నీళ్ళని అగ్నిని సృష్టించిన వాడు. ఆయన ఆయన చూస్తాకంట రెండు కళ్ళు చాలవంట. అంత దేవుడు మన దేవుడు. ఆయనని బట్టి మనం సంతోషించాలి. కానీ ఈ చిన్న చిన్న అగ్నిలో నుంచి రక్షించే దేవుడు దానియేలు దేవుడు నా దేవుడు అని మన ఆయన విశ్వాసం ఉంచి ఆయన నమ్మాలన్నట్టు. ఈ మిషనరీ లెసన్ ద్వారా మనం ఏం నేర్చుకుంటే, మనకున్న ఎదురుగా ఉన్న ఎన్ని కష్టాలైనా, ఎంత పెద్దవైనా, అవి ఎంత మనకంటే మించిన కావచ్చు, మనకంటే గొప్పవై ఉండొచ్చు, కానీ నా దేవుడు ఈ లోకాన్ని సృష్టించిన దేవుడు మనకుండగా మనకి ఏ అసాధ్యం కాదు, ఏ అన్నీ సాధ్యమే, ఏది కూడా మనకు అసాధ్యం లేకుండా మన దేవుడు వంచలేదు. ఆయన నామములో నజరేయుడైన యేసుక్రీస్తులో ప్రతి మనం ఏది అడిగినా కానీ ఆయన స్వస్థపరిచి ఆయన విడిపించి మన కార్యాలు సిద్ధింపజేస్తాడు. ఈ మిషనరీలు అందరూ ఇప్పుడు దాకా చెప్పింది అందరూ ఒక పని కోసం, మన చుట్టూ ఉన్న రక్షించబడాలి, చుట్టూ ఉన్న రక్షించబడాలని. కాబట్టి నువ్వు నేను కూడా మన మన సమస్యలు తీర్చుకుంటూ చుట్టూ ఉన్న వారికి దేవుని సువార్తను అందించామనుకోండి, నువ్వే ఒక మిషనరీ కావచ్చు, లేకపోతే నీలోంచి వచ్చిన వాళ్ళకి మిషనరీ కావచ్చు, పోనీ నువ్వే లోకాన్ని మార్చొచ్చు అనమాట. దేవుడు అట్లా మనందరినీ వాడుకొని ఈ మిషనరీ ద్వారా దేవుడు మనకి ఏం అందజేస్తున్నాడు అది నేర్చుకొని ఒకరోజు మనం కూడా ఈ మిషనరీ దాకా వాడబడదుము గాక. ఆమేన్, ఆమేన్.